ప్రతి ఒక్కరిని మీ కంట్రోల్లో ఉంచుకోవడం కోసం ఏం చేయాలి? chanakya nitiలో గొప్ప విషయాలను చెప్పాడు ఆచార్య chanakya. కొంతమందిని ఎలా కంట్రోల్ చేయాలో చెప్పుకొచ్చాడనమాట. ఎంతటి వారైనా కొన్ని విషయాల దగ్గర పడిపోతారని తెలిపాడు. chanakya ఇతరులను ఎలా ఒప్పించాలో, వారు మన మాట వినడానికి ఏం చేయాలో పేర్కొన్నాడు అనమాట. chanakya చెప్పినటువంటి విధానం ద్వారా ఇతరులు మన మాటకు కట్టుబడి నియంత్రణలో ఉండేలా చేయొచ్చు అనమాట. అవేంటో మనం ఇప్పుడు చూద్దాం. ఏదైనా విషయాన్ని ప్రజలకు చెప్పే ముందు లేదా దాని గురించి వారికి సమాచారం ఇచ్చే ముందు దాని గురించి పూర్తి సమాచారం లేదా జ్ఞానం కలిగి ఉండడం ముఖ్యమన్నమాట. ముఖ్యంగా కొన్నిసార్లు మనం ఎంత ప్రయత్నించినా మనసు మార్చుకొని చాలామంది మన చుట్టూ ఉంటారు. వారి ఆలోచన ధోరణి మారాలంటే కొన్ని చర్యలు తీసుకోవాలి. ఆ విషయంపై మీకు పూర్తి పట్టు ఉంటే ఎదుటి వారిని ఈజీగా కన్విన్స్ చేయొచ్చు అనమాట. డబ్బు ఇవ్వడం ద్వారానే అత్యాశ గల వ్యక్తిని శాంతింపజేయగలమని chanakya niti చెబుతుంది. అంటే డబ్బు లేకుండా అత్యాశ గల వ్యక్తిని మీరు ఆకర్షించలేరు. మీరు కొంత డబ్బు ఖర్చు చేయకుండా అత్యాశ గల వ్యక్తులను మీ అభిప్రాయానికి ఒప్పించలేరన్నమాట. డబ్బును ఆశ చూపిస్తే అత్యాశ ఉండే వ్యక్తులు ఈజీగా ఏ విషయానికైనా ఒప్పుకుంటారు. అప్పుడు వారి ద్వారా మనకు కావాల్సిన పనులు చేసుకోవచ్చు అన్నమాట. అహంకారం ఉన్న వ్యక్తిని ఒప్పించడానికి లేదా నియంత్రించడానికి మీరు వారికి నమస్కరించాలి. మీరు రిక్వెస్ట్ చేయడం లేదా తల వంచడం ద్వారా వారిని మీ దారికి దారి తీసుకురావచ్చు అనమాట. అహంకారులు తమ దారి సరైనదని భావిస్తారు. మీరు వారి మార్గాన్ని అనుసరించినట్టుగా చూపించాలి, వారికి దగ్గర అవ్వాలి. తర్వాత వినయంగా ఉంటూ మీకు కావాల్సిన పనులు చేయించుకోవాలన్నమాట. మీరు ఒక మూర్ఖుడిని ఒప్పించాలంటే మీరు అతని మానసిక స్థితిని పరిశీలించి అతనిలా ప్రవర్తించాలి. ఇది అతనికి సంతోషాన్ని ఇస్తుందన్నమాట. మిమ్మల్ని వారు నమ్మేలా చేస్తుంది. అప్పుడు మాత్రమే మీరు అతనికి మీకు కావాల్సిన పని చేయమని అడగవచ్చు అనమాట. అలా అయితేనే మీరు చెప్పింది వింటారు, లేదంటే మూర్ఖుల్లాగానే బిహేవ్ చేస్తారు. తెలివైన వ్యక్తి దేనికైనా సరే నిజం చెప్పగలడు, దేన్నైనా ఒప్పించడానికి లాజిక్ మాట్లాడగలడు. అలాంటి వారిని నియంత్రించడానికి మీరు కూడా తెలివిగా ఉండాలి. లేకపోతే వారు ఎట్టి పరిస్థితుల్లోనూ మీ మాట వినరు, మీ దారిలోకి రారు. మీరు ఎవరినైనా ఏదైనా విషయంలో ఒప్పించే ముందు మీరు వారి వ్యక్తిత్వాన్ని బాగా అర్థం చేసుకోవాలని, వారి స్వభావానికి అనుగుణంగా మీ ప్రవర్తనను సర్దుబాటు చేసుకోవాలని chanakya సూచించారనమాట. మీరు మూర్ఖులను ఒప్పించాలన్నా, తెలివైన వాళ్ళని ఒప్పించాలన్నా, డబ్బు గల అత్యాశ ఉన్నటువంటి వాళ్ళని ఒప్పించాలన్నా సరే, అహంకారులైనా సరే, ఎవరినైనా సరే ఒప్పించాలంటే, వారు మన మాట వినేలా చేయాలంటే మనం ముందు వాళ్ళలాగానే ప్రవర్తించాలి, వారిలాగే మాట్లాడాలి. అలాగే వారి తగ్గట్టుగా నడుచుకుంటూ వారికి అనుకూలంగా ఉంటూ మన పనులు చేయించుకోవాలన్నమాట. ఇలా చేయడం ద్వారానే పనులు పూర్తవుతాయని చెప్పేసి chanakya అతని chanakya niti శాస్త్రం తెలియజేశాడు.